నాగచైతన్య సమంత 2017లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ అందమైన జంట 4 సంవత్సరాల పాటు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ని లీడ్ చేశారు. 3 సంవత్సరాల క్రితం వీరిద్దరూ విడిపోయినప్పటికీ వీరి గురించి సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక వార్త నడుస్తూనే ఉంటుంది. వీరి విడాకుల గురించి కొత్త కొత్త న్యూస్లు పుట్టుకొస్తూనే ఉంటాయి. అయితే నాగచైతన్య రీసెంట్గానే శోభితాతో ఎంగేజ్మెంట్ చేసుకుని లైఫ్లో మూవ్ ఆన్ అయి కొత్త ప్రయాణం మొదలు పెట్టబోతున్నాడు. ఆ విషయం గురించి కూడా ఇన్నాళ్ళు శామ్ని ట్రోల్ చేసిన నెటిజన్స్ ఇప్పుడు చైతన్యాన్ని ట్రోల్ చేస్తున్నారు, సమంతని చీట్ చేశావు అంటూ. అయితే శామ్ మాత్రం ఒంటరిగానే మిగిలింది, చైతన్య మాత్రం పెళ్లి చేసుకోబోతున్నాడు. ప్రస్తుతం వీరిద్దరి విడాకుల విషయం మరోసారి హైలైట్ అయింది. మంత్రి కొండా సురేఖ సమంత చైతన్య విడాకులు తీసుకోవడం వెనక కేటీఆర్ హస్తం ఉంది అంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడంతో ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే సోషల్ మీడియాస్లో జరిగే ఏ విషయాలకి కూడా చాలా తక్కువగా రియాక్ట్ అయ్యే నాగార్జున గారు ఈ విషయంపై రియాక్ట్ అవుతూ నిజానికి మండిపడుతూ ట్వీట్ చేశారు. గౌరవనీయులైన మంత్రివర్యులు, మీరు చేసిన వ్యాఖ్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. సినీ ప్రముఖులు రాజకీయాలకు దూరంగా ఉంటాను. మీ ప్రత్యర్థులను విమర్శించడానికి మమ్మల్ని మీరు వాడుకోకండి. సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను దయచేసి గౌరవించండి. ఒక మహిళగా మీరు బాధ్యత కలిగిన పదవిలో ఉన్నారు. మీరు చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోండి. మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీరు ఆ వార్తలు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నానంటూ ట్వీట్ చేశారు.
అలాగే సింగర్.
చిన్మయి కూడా ఈ విషయంపై రియాక్ట్ అవుతూ మీ ఎజెండా, మైలేజ్, వ్యూస్, డబ్బు కోసం సమంత పేరుని ఇంత భయంకరంగా వాడుకుంటారా? అందరి దృష్టి మీ వైపు వెళ్లడం కోసం సమంతని అస్త్రంలా ప్రయోగిస్తున్నారు. కానీ తనెప్పుడూ అందరికన్నా అగ్రస్థానంలోనే ఉంటుంది అంటూ ఫైర్ అయింది.